మరి కీర్తనలు నలభై ఏడు. మరి సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. మరి సర్వజనులారా చప్పట్లు కొట్టుడి. మనము మరి నిజంగా మన సంతోషముతో ఎప్పుడే ఎప్పుడు మనం చప్పట్లు కొడతాం చెప్పండి? ఎప్పుడు చప్పట్లు కొడతామంటే ఎప్పుడైతే మనం సంతోషంతో మనం ఉంటున్నామో అప్పుడే చప్పట్లు కొడతాం కదా. ఎప్పుడు మనము మరి ఆ జయధ్వనితో ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో అప్పుడు ఆ మనము ఏదైనా ఒక సంతోషమైన సంతోషమైన వార్త ఎవరైనా చెప్పాలనుకోండి, మనం ఎట్లాగా సంతోషముతో మన వాయిస్ రేజ్ చేసి మనము చెప్తూ ఉంటాం. నిజంగా మనము ఈ లోకంలో దేని బట్టి సంతోషించాలంటే దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారు రారాజుగా ఆయన త్వరగా రానై ఉన్నారు. దాన్ని బట్టి మనము సంతోషించాలి, దాన్ని బట్టి మనం చప్పట్లు కొట్టాలి. మరి మనం సంతోషంగా ఉన్నప్పుడు మనం చూసినట్లయితే నెహెమ్యా ఎనిమిది పదిలో ఆ ఏమని రాసి ఉంటదంటే, ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందెదరు, బలము పొందెదరు. చూడండి, మనం ఏ పరిస్థితుల్లోనైనా ఏ పరిస్థితుల్లోనైనా మరి ఒకవేళ నిజంగా మనం సంతోషంగా ఉన్నప్పుడు చప్పట్లు కొడతాం, ఆనందంగా ఉన్నప్పుడే మనం వాయిస్ రేస్ చేస్తూ ఎంతో సంతోషంగా గుడ్ న్యూస్ చెప్తూ ఉంటాం ఏదైనా గుడ్ న్యూస్ వస్తే. కానీ ఎప్పుడు కూడా మనం సంతోషంగా ఉండాలంట, ఎప్పుడు కూడా మనం ఆనందంగా ఉండాలంట. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందెదరు. మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్. ఆయన ఎప్పుడు కూడా స్తుతించాలి, ఎప్పుడు కూడా మనం ఆరాధించాలి. చూడండి, మరి పేతురు మరి చెరసాల్లో ఉన్నప్పుడు సంఘం ఏ విధంగా మరి చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు దేవదూతను పంపించి అక్కడ పేతుర్ని చెరలో నుండి విడిపించారు కదా. అయితే మన సంతోషముతో, అది ఏంటి, ఎటువంటి పరిస్థితి? ఒక నాయకుడు, పేతురు నాయకుడుగా ఉంటున్నాడు. ఆ నాయకుడు ఎక్కడున్నాడు? చెరలో ఉన్నాడు. చెరలో ఉంటే సంఘం ఎట్లుండాలి? సంఘం దుఃఖంతో ఉండాలి కదా. ఈ రోజు ఎప్పుడు స్తుతిస్తాము, ఎప్పుడు ఆరాధిస్తాం, కానీ ఈ రోజు మాకు ఆరాధించాలనిపించట్లేదు, ఈ రోజు స్తుతించాలనిపించట్లేదు, అయ్యో మా నాయకుడు చెరలో ఉన్నాడే అనేసి వాళ్ళు అలా అనుకోకుండా వాళ్ళు ఏం చేశారంటే, పేతురుడు చెరలో ఉన్నారు కానీ సంఘం మాత్రం అత్యాసక్తితో దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థనలు చేస్తున్నారు. అలా చేస్తున్నప్పుడు దేవుడు దేవదూతను పంపించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, పరలోక రాజ్యంలో ఎట్లా ఉంటుంది? యేసు దేవుడు ఎవరి మధ్య దేవుడు ఉంటున్నారు? స్తుతుల మధ్య ఆయన నివసిస్తున్నారు. దేవదూతలు నిరంతరము కూడా ఆయన స్తుతిస్తూ ఉన్నాయి, ఆరాధిస్తూ ఉన్నాయి.
ఆ గాన ప్రతిగానాలతో వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు దేవదూతలు. ట్రంపెట్, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్, మెలోడియస్ ఇన్స్ట్రుమెంట్స్. ఇప్పుడు మనం క్రిస్మస్ మ్యూజిక్ చూస్తున్నట్లయితే మనం చూస్తున్నాం ఎట్లాగా మరి మన చాలా మంది మంచి ఇన్స్ట్రుమెంట్స్ తోని వైలన్, గిటారు, ట్రంపెట్, ఇట్లా రకరకాల మన భారతదేశంలో ఇంకా వేరే వేరే ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఇట్లాగా రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ దేవుని స్తుతిస్తున్నారు కదా. ఆ పరలోక రాజ్యంలో మనం మన భూమి మీదే మనం ఈ క్రిస్మస్ సీజన్ లో ఇంకా మరి ముఖ్యంగా ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ లో దేవుని స్తుతిస్తూ మెలోడియస్ వాయిసెస్ తో సాంగ్స్ పాడుతుంటే అసలు పరలోక రాజ్యంలో ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎటువంటి మ్యూజిక్ ఉండబోతుంది అక్కడ, ఎటువంటి సాంగ్స్ ఉండబోతున్నాయి కదా. అయితే దేవుని ప్రజలు చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తున్నప్పుడు దేవదూతలు దేవదూతలు పంపబడుతున్నాయి. దేవుని సన్నిధిలో నుండి దేవదూత పంపబడుతుంది. పంపబడి ఆ ఆ యొక్క ఆ దేవదూతలు పంపబడి ఇక్కడ మరి భూమి మీద పేతురు, చెరలోనున్న పేతురు విడిపింపబడ్డాడు. చూడండి, అట్లాగా మనం ఎటువంటి పరిస్థితుల్లోనన్నా ఏదో గుడ్డుగా హ్యాపీగా ఉన్నప్పుడే కాదు దేవుణ్ణి స్తుతించాల్సింది. ఈ రోజు మనం అంత హ్యాపీగా లేము, ఏదో న్యూస్ విన్నాము, మనం ఎంతో దిగులుగా ఉన్నాము, ఎంతో చింతతో ఉన్నాము. అయినప్పటికీ కూడా మీరు ఏడవకుండా మీరు దుఃఖపడకుడి. నెహెమ్యా ఎనిమిది పదిలో మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు. కాబట్టి irrespective of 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 our circumstances, సంతోషంగా ఉన్నప్పుడే కాదు దుఃఖపడే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మనము యెహోవా యందు ఆనందిస్తూ దేవుణ్ణి స్తుతించడం ద్వారా మనందరము కూడా మనము నూతనమైన బలం పొందుతాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి. మనం చప్పట్లు కొట్టడానికి కొన్నిసార్లు దేవుని సన్నిధిలో చప్పట్లు కొట్టడానికి కొన్నిసార్లు మనము ఇబ్బంది పడుతూ ఉంటాం కదా చప్పట్లు కొట్టడానికి. కానీ మనం చప్పట్లు కొట్టాలంట, మనం చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించాలంట, ప్రైజెస్ చేస్తూ ఉండాలంట, ఎప్పుడు కూడా ఆనందంతో ఉండాలంట. ఎందుకు ఆనందంగా ఉండాలి? ఎందుకు సంతోషంగా ఉండాలి? మన మొదటిసారి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆయన మనకందరికీ తెలుసు, ఒక దీనుడుగా మరియ గర్భాన ఆయన ఉద్భవించారు, ఒక దీనుడుగా వచ్చారు. ఆయన ఎంతో హింసించారు, ఎంతో బాధకి వేదనకు గురి చేశారు కదా, ఎంతో బాధకి వేదనకు గురి చేశారా. కానీ ఇప్పుడు మరొకసారి రాబోతున్నారు. ఆయన ఎలా రాబోతున్నారంటే ఒక రాజుగా రాబోతున్నారు. ఆయన రాజుగా రాబోతున్నారు కాబట్టి దాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. ఒక రాజుగా రాబోతున్నారని మనం దేవుని స్తుతించాలి. ఆయన జస్ట్ శిలువ మరణాన్ని పొంది జస్ట్ శిలువ మరణాన్ని పొంది చనిపోయారు, ఇలాగ దుఃఖపడ్డారు, వేదన పడ్డారు. మనం దుఃఖ అసలు ఏంటి సిలువలో జరిగిందంటే, సిలువలో ఒక గొప్ప విక్టరీ జరిగి వచ్చింది. ఒక గొప్ప విక్టరీ జరిగింది సిలువలో.
ఏంటా విక్టరీ అంటే ఆయన రారాజు, రాజు అన్నది ఆయన రాజుగా మరొకసారి రాబోతున్నాడు. దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. ఆయన ఇప్పుడు మరి శిలువ మరణాన్ని పొందడం ద్వారా అన్ని నామముల కంటే పైనామం, ఆయన నామము కంటే మరి మించే మించిన నామం ఈ భూమి మీద లేదు కదా. కానీ ఆయన దేన్ని బట్టి మనం స్తుతించాలి ఇప్పుడు అంటే ఆయన రారాజుగా రాబోతున్నాడు. ఆయన రారాజుగా రాబోతున్నాడు. అన్నాడు ఐసయ ఆరులో ఆరు ఆరులో ఆరో వచనం. ఆయన పుట్టినప్పుడు ఏ విధంగా ఒంటెల మీద ఆ మరి ఏ విధంగా వచ్చారండి? వైజ్ పీపుల్, వైజ్ మెన్ ఎట్లా వచ్చారు ఒంటెల మీద? ఐజయా ఆరు ఆరు అరవై ఆరో వచనంలో చాలా క్లియర్ గా రాయబడి ఉన్నది చూడండి. ఒంటెల సమూహము మిద్యాను యూఫాల లేత ఒంటెలను నీ దేశం మీద వ్యాపించును, వారందరూ షేబ నుండి వచ్చెదరు, బంగారమును ధూప ద్రవ్యమును తీసుకొని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. ఇలాగా ఈ జ్ఞానులు ఏం చేశారంటే, జ్ఞానులు ఎట్లా వచ్చారండి? ఒంటెల మీద వచ్చారు కదా. ఎందుకు వచ్చారు? ఒక రాజు పుట్టాడని వచ్చారు ఒంటెల మీద. ఒక రాజు పుట్టాడని ఒంటెల మీద వచ్చారు. అట్లాగే మరి ఎంత క్లియర్ గా రాయబడి ఉంది, ఒక రాజు పుట్టారని సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ నిజంగా ఆయన రాజుగా ఎప్పుడు ఉంటున్నా ఎప్పుడు రాబోతున్నాడు? ఆయన రియల్ గా మొదటిసారి ఒక దీనుడిగా వచ్చి శిలువ మరణానికి పొంది పునరుద్ధానుడయ్యారు. ఒక రాజుగా రాబోతున్నందుకు మనం దేవుని స్తుతించాలి. అప్పుడు పుట్టినందుకు ఏ విధంగా వాడు రికగ్నైజ్ చేశారు, ఈయన రాజు అని రికగ్నైజ్ చేశారు. ఇప్పుడు కూడా మనం దేన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి? అవును, ఆయన మన కొరకు మరణించారు, ఆయన పునరుద్ధానుడయ్యారు, దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. మరి ముఖ్యంగా అసలు విక్టరీ, ఆయన కింగ్. ఇప్పుడు ప్రతి అన్ని నామముల కంటే పైనామం ఆయన, భూమి ఆకాశము సమస్తము ఆయన కింగ్ గా ఉంటున్నారు ఇప్పుడు. కాబట్టి దాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. చూడండి, మరి ఆ విధంగా మరి రెండో వచనంలో యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వ భూమికి మహారాజై ఉన్నాడు. ఆయన సర్వ భూమికి మహారాజు అయి ఉన్నాడు. దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. మన మన దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన దీనుడుగా పుట్టడం కాదు, ఆయన మరణం పొందడమే కాదు, ఆయన రెండో రాజు ఎంత గ్లోరియస్ గా రాబోతున్నారు తెలుసా? మన సర్వ భూమికి మహారాజుగా రాబోతున్నాడు. ఆయన యెహోవా మహోన్నతుడు భయంకరుడు. చూడండి, తండ్రి అయిన దేవుడు సమీపించరాని తేజస్సులో అమరత్వంలో నివసిస్తున్నారు. ఆయనకు స్వరూపం లేదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ మరి మహారాజుగా ఆయన రాబోతున్నాడు. ఆయన మనుష్య రూపము దాల్చి ఆయన దేవుడుగా ఉంటున్నాడు, దేవుని కుమారుడుగా ఉంటున్నారు. ఆయన మనిషి రూపం దాల్చి మరలా ఇప్పుడు ఎట్లా రాబోతున్నాడు? సర్వభూమికి మహారాజుగా రాబోతున్నాడు. ఆయన జనములను మనకు లోపరుచును, మన పాదముల క్రింద ప్రజలను అణగదొక్కును. చూడు, జనములను మనకు లోపరిచే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు బయలుదేరుతున్నప్పుడు మరి వీళ్ళు వీళ్ళకి పెద్దగా స్కిల్ఫుల్ పీపుల్ కాదు వీళ్ళు కదా. అయినప్పటికీ కూడా మరి దేవుడు వారి ముందు నడిచి వారి పక్షాన యుద్ధము చేసి జనములను ఆ దేవుడు వారికి లోపరిచారు. రకరకాల ఐట్స్ ని, ఎమోనైట్స్, హిట్టైట్స్, వీళ్ళందరూ కూడా ఏడు జనములను దేవుడు వారికి లోపరిచారు. జనములను ఆయన జనములను మనకు లోపరచును, మన పాదముల క్రింద ప్రజలను అణగదొరికెను. ఆనాడు ఈ ప్రజలందరినీ కూడా ఇశ్రాయేలు ప్రజల పాదాల క్రింద తీసుకొచ్చేసాడు దేవుడు. ఎందుకు అంటే దేవుడు రాజుగా వారి ముందు నడుస్తూ ఒక సైన్యములకు అధిపతికి యెహోవా వారి ముందు నడుస్తున్నారు కాబట్టే దేవుడే వారికి విజయాన్ని అనుగ్రహించారు. తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. తాను ప్రేమించిన యాకోబునకు, ఇశ్రాయేలు ప్రజలు ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు యాకోబు, యాకోబు యొక్క బిడ్డలే ఇశ్రాయేలు ప్రజలు. తాను ప్రేమించిన యాకోబునకు దేవుడు యాకోబును చాలా ప్రేమించాడు. ఎందుకు యాకోబుని ప్రేమించాడు అంటే యాకోబు ఒక మోసగాడు అని మనకు తెలుసు కా తెలుసు. అంటే యాకోబుని ప్రేమించడం అంటే ఒక పాపిని ప్రేమిస్తున్నట్టు. ఒక పాపిని దేవుడు పాపమును ద్వేషిస్తున్నాడు కానీ పాపిని ప్రేమిస్తున్నాడు. తన ప్రేమించి యాకోబుని ప్రేమించి దేవుడు ఏం చేశాడంట, ఒక మహాతిశయాస్పదముగా. నిజంగా చూడండి, ఇశ్రాయేలు ప్రజలంటే సామాన్యమైన ప్రజల ఒక ఒక మహాతిశయాస్పదముగా. అంటే ఇప్పుడు కూడా చూడండి, మనం ఇశ్రాయేలు ప్రజలు చూసినట్లయితే వాళ్ళు ఎప్పుడూ కూడా మహాతిశయాస్పదంగానే ఉన్నారు. ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా వాళ్ళు ఈ యొక్క డిస్కవరీస్ కానీ వాళ్ళు చేసేవన్నిటిని కూడా దేవుడు ఒక గొప్ప స్థితిలోనే దేవుడు వారిని ఇప్పటికి కూడా దేవుడు ఉంచారు. మహాతిశయాస్పదంగానే దేవుడు ఉంచారు. ఎందుకంటే యాకోబు దేవుడి దేవును దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుడు చెప్పిన మాట మీద విశ్వాసం ఉంచాడు. యాకోబు దేవుడిని దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుని పట్టుదలతో దేవుణ్ణి అడిగాడు, దేవా నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను విడిచిపెట్టను. ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. చూడండి, తాను ప్రేమించిన యాకోబునకు అట్లాగే దేవుడు మనల్ని కూడా అదే విధంగా ఒక మహాతిశయాస్పదంగానే దేవుడు చేయాలనుకుంటున్నాడు. ఎప్పుడు చేస్తున్నాడంటే మనం కూడా యాకోబులాగా మన జీవితము, మన ఒక ఓల్డ్ లైఫ్ ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మనం దేవుని యందు నమ్మికించి ఆయన మీద విశ్వాసం ఉంచి పట్టుదలతో ఎప్పుడు కూడా ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థనలో పట్టుదల కలిగిన యాకోబు వలె మనందరము కూడా ఉండినట్లయితే మనందరినీ కూడా దేవుడు అదే విధంగా ఆశీర్వదించి ఒక మహాతిశయాస్పదముగా, ఎంత గొప్ప వచనం అండి ఇది, ఓడిది ఒక మహాతిశయాస్పదం. ఎప్పుడు ఉంచబోతున్నాడు? మనం స్తుతించే వారిగా ఉంటే ఉంచబోతున్నాడు. చూడండి, మనం స్తుతించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి హెబ్రీ పదమూడు పదిహేను వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతిగానము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించెదము. దేవుణ్ణి బట్టి, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనం ఎప్పుడు కూడా స్తుతియాగము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూను, చూడండి, ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించెదము. చూడ, మన నోరు తెరిచి దేవుని పాటలు పాడుతూ దేవుని స్తుతించాలి, చప్పట్లు కొడుతూ ఆయన రాజుగా రాబోతున్నాడు కాబట్టి దేవుని స్తుతించాలి. ఒకసారి చూద్దామా, ఐజియా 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 తొమ్మిదవ వచనంలో మనం ఒకసారి ఐదో తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూద్దాం. ఈ ఆరు ఏడు వచనాల మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది. దాదాపు ఎప్పటి వరకు అంటే మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు రాజుగా రాబోయేంత గ్యాప్ అన్నమాట. ఇప్పుడు ఆరో వచనంలో మనం చూసినట్లయితే అందరూ చూడండి, ఐజియా తొమ్మిది ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త, బలవంతుడమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. అయితే ఏడో వచనంలో చూడండి, ఈ విధంగా ఆయనకి పేరు పెట్టబోతుంది, ఈ విధంగా శిశువు పుట్టబోతున్నారని రాయబడి ఉంది. ఏడో వచనానికి వచ్చేసరికి ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును, న్యాయము వలనను నీతి వలన రాజ్యము స్థిరపరచబడుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. చూడండి, ఆరు వచనంలోనే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఈ విధంగా పేరు పెట్టబడబోతుంది అని చలవిస్తున్నారు. అయితే ఏడో వచనానికి వచ్చేసరికి ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమం కలుగును, సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమించును, న్యాయము వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడే రాజ్య పరిపాలన చేయ. ఎప్పుడు ఇది? ఎప్పుడంటే ఇప్పుడు ఇంకా రెండు వేల సంవత్సరాలు, మరి యేసు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి దాదాపు రెండు వేల సంవత్సరాలు, ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు రాజుగా వచ్చేంత వరకు గ్యాప్ అనమాట. ఆరో వచనానికి ఏడో వచనానికి మధ్య ఉన్న గ్యాప్.
మరి చూడండి, కాబట్టి దీన్ని బట్టి ఆయన పుట్టాడు, పుట్టిన దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. అయితే ముఖ్యంగా ఆయన రారాజుగా రాబోతున్నాడు, భూమి మీద ఆయన తన రాజ్యంను స్థాపించబోతున్నాడు. దాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. ఎప్పుడైనా ఒక నాయకుడు చూడండి, ఏదైనా ఒక నాయకుడు, ఒక ప్రెసిడెంట్ కూడా ఎలక్షన్ జరిగింది. అయితే ఒక ప్రెసిడెంట్ ఒక మంచి ప్రెసిడెంట్ ని ఎన్నుకోలేదు అనుకోండి ప్రజలు, ఎట్లాగా మనం ఎంతో సాడ్ గా ఫీల్ అవుతాం కదా, ఎంతో సాడ్ గా ఫీల్ అవుతాం. కానీ ఒక మంచి దేవుణ్ణి భయపడే భయపడే మనిషి, మరి దేవుని యందు భయభక్తులు గల మనిషి, ఒక హానెస్ట్ పర్సన్, ఒక మంచి పర్సన్, దేవుని వాక్యానికి అనుగుణంగా లాస్ ని చేంజ్ చేసే పర్సన్, అటువంటి పర్సన్ ఎన్నికైతే ఎంత సంతోషం కలుగుతుందో చూడండి. సామెతల పదకొండు పదిలో నీతిమంతుల వర్ధిల్లుట పట్టణంలో సంతోషకరము, భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహ ధ్వని పుట్టును. కాబట్టి నీతిమంతుడు వర్ధిల్లుట ఎప్పుడైతే మరి యేసుక్రీస్తు ప్రభువారు ఒక నీతిమంతుడు కూడా అయితే ఆయన వర్ధిల్లుట, ఇది మొదలుకొని నిర నిత్యము ఒక క్షేమాభివృద్ధి, ఒక వర్ధిల్లుట జరుగుతుంది యేసుక్రీస్తు ప్రభువారి పరిపాలనలో. అప్పుడు ఎంత సంతోషం ఉండబోతుందండి భూమి మీద. అసలు యేసుక్రీస్తు ప్రభువారి ఒక రాజుగా భూమి మొత్తం, ఏదో ఒక కంట్రీ కాదు, ఒక లొకేషన్ కాదు, మొత్తం భూమి మొత్తం ఆయన రాజుగా దావీదు సింహాసనం మీద కూర్చుండబోతుంటే అసలు ఇంక ఎంత సంతోషంగా ఉండబోతుందండి. అసలు అంత ఆ సంతోషాన్ని మనం ఊహించుకుంటూ ఇప్పుడు ఆయన రాజుగా ఉండబోతున్నాడు అన్న సంతోషాన్ని మనం ఊహించుకుంటూ మనం ఇప్పుడు దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, చప్పట్లు కొట్టాలి. దేవుడు ఏ విధంగా ఆరోహణమయ్యాడు? ఐదో వచనం, దేవుడు ఆర్భాటముతో ఆరోహణమయ్యాను. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమయ్యేటప్పుడు అల్నాడు దేవదూతలు నిలబడి ఉన్న దేవదూతలు బోరలు ఊతున్నాయంట. అప్పుడు మనుషులు దేవదూతలు అంటున్నారు, ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా బోరధ్వనితో ఆరోహణమవుట, ఆర్భాటంతో ఆరోహణమవడం మీరు చూస్తున్నారో అదే విధంగా ఆయన రాబోతున్నారు. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోనూ ఆయన ఎంతో మరి గ్లోరియస్ గా తిరిగి భూమి మీదకు రాబోతున్నారు. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయను. చూడండి, ఏదైనా ఒక ప్రెసిడెంట్ గాని ఒక నాయకుడు కానీ మన ఏరియాకు వస్తున్నాడు అనుకోండి, ఎంత అంటే ఆ ఎన్వైర్న్మెంట్ లో తెలిసిపోతుంది మనకి. అక్కడ ట్రాఫిక్ నిలిపివేయడం కానీ, మరి మరి ఎన్నెన్నో మరి బిజీగా మరి అన్ని మరి పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా మరి ఆ ఉండడం కానీ ఇవన్నీ చూసినప్పుడు చూసి ఎంతో అక్కడ ఆర్భాటం కనబడుతూ ఉంటాయి కదా. మరి దేవుడు దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి ఆయన భూమి మీద రాబోతు రాబోతున్నారు. ఎంత ఆర్భాటంతో ఆయన రాబోతున్నాడండి. బోరధ్వనితో ఆయన ఆరోహణమాయను, బోరధ్వనితో ఆయన ఆరోహణమవుతున్నాడు, బోరధ్వనితో ప్రధాన దూత శబ్దముతో ఆయన తిరిగి రాబోతున్నాడు. దాన్ని బట్టి మనం సంతోషించాలి, దాన్ని బట్టి మనం ఆనందించాలి.
ఈ లోకం మట్టుకే మనం చూసామనుకోండి, ఈ లోకంలో దేవుని ప్రజలకు ఎంత మరి కొంత ఎంత భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయండి. దేవుని నామం నిమిత్తం ఎంతగా దూషింపబడుతున్నారు, అవ అవమానింపబడుతున్నారు. ఎంతెంతమంది నిజంగా దేవుని నమ్మికి నమ్మిన వారు ఎంతమంది శ్రమానుభవం అనిపిస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఇప్పుడు చూస్తున్నాయి. కానీ వాళ్ళు దేవుని నిమిత్తం శ్రమ అనుభవించడం అనుభవించడాన్ని బట్టి వాళ్ళు ఎటర్నిటీలో ఎంత ఘనత వహించబోతున్నారు దాన్ని బట్టి దాన్ని చూడాలి మనం కదా. ఈ లోకంలో ఉన్న నింద, బాధ, వేదనలు, ఎటువంటి అవమానాలు కలిగినా కూడా దీన్ని బట్టి మనము దీన్ని దేవుని చూడకూడదు. కానీ దేవుని మనము మనము దేవుని ఎంత మహిమతో ఎంత శ్రమ పడితే ఎంత మహిమ ఉండబోతుంది దేవుని నామం నిమిత్తం, దాన్ని మనం దృష్టించాలి. ఈ లోకము తాత్కాలికము. మొదటి దిన దిన వృత్తాంతములు పదహారు ఇరవై ఐదో వచనంలో యెహోవా మహాఘనత వహించిన వాడు, ఆయన బహుగా స్తుతి నొందదగిన వాడు తగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు. యెహోవా మహాఘనత వహించిన వాడు. చూడండి, దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. హెబ్రీ పన్నెండు ఇరవై ఎనిమిదిలో అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. చూడండి, దేవునికి ప్రీతికరమైన సేవ, నిశ్చలమైన రాజ్యం మనకున్నదని దాన్ని బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వ భూమికి రాజై ఉన్నాడు, దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. సర్వ భూమికి రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్య జనులకు రాజై ఉన్నాడు, ఆయన సర్వ భూమికి రాజై ఉన్నాడు. క్రైస్తవులకు మాత్రమే కాదు, అన్య జనులకు సహితము ఆయన రాజై ఉండబోతున్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. పరిశుద్ధ సింహాసనం మీద ఇలనాడు దేవుడు పరిశుద్ధ సింహాసనం మీద ఇప్పుడు దేవుడు ఆసీనుడై ఉన్నాడు. దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవుని దేవునికి జనులై కూడుకొని ఉన్నారు. జనముల ప్రధానులు చూడండి, అనేకులు తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణం నుండి వచ్చి మరి దావీదు సింహాసనం మీద కూర్చునబోతున్నారంట యేసుక్రీస్తు ప్రభు వారితో. అనేకులు కూడుకు కూడుకొని రాబోతున్నారు. అయితే నువ్వు నేను ఆ జనుల్లో ఉన్నామా లేదా అనేసి మనం పరి పరీక్షించుకోవాలి.
చూడండి, నువ్వు నేను మనము అబ్రహాముతో పాటు దేవుడు అంటున్నారు రోమీయుల్లో అబ్రహాము గురించి, అబ్రహాము విశ్వాసము మూలముగా నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. అయితే ఒకటి రాయబడి ఉంటది, అబ్రహాము యొక్క విశ్వాసము వంటి విశ్వాసము కలిగిన వారు కూడా ఈ విధంగానే దేవుని యందు విశ్వాసం ఉంచబోతున్నారు, ఈ విధంగానే అబ్రహాములాగా నీతిమంతులుగా తీర్చబడబోతున్నారు అంటున్నారు. కాబట్టి మనందరము కూడా మన తండ్రి అయిన అబ్రహాము వంటి విశ్వాసమును కనపరచాలి. మన తండ్రి అయిన అబ్రహాము యొక్క విశ్వాసము చూడండి ఏ విధంగా ఉన్నదో. ఆయన గుడారాల్లో నివసిస్తూ ఒక స్థలం నుంచి ఇంకొక స్థలం నుంచి ఉంటూ దేవుడు ఒక ల్యాండ్ ని ఆయనకు ప్రామిస్ చేసినప్పటికీ కూడా ఆయన ఈ భూమి సంబంధమైన ల్యాండ్ మీద కాదు ఆయన ఫోకస్, కానీ ఆయన మరి పరలోక సంబంధమైన ఆ యొక్క గుడారము కొరకు దేవుడికి దేవుడు మనకు ఒక ఇటర్నల్ డ్వెల్లింగ్స్ పరలోక రాజ్యములో దేవుడు ఏర్పరచబోతున్నారు. కానీ ఈ లోకంలో చూడండి ఎంతమంది ఈ లోక సంబంధమైన వాటి కొరకే ఎంతో కష్టపడుతున్నారు. ఈ లోక ఈ లోక సంబంధమైన వాటి కొరకు, ఇక్కడ డ్వెల్లింగ్ ప్లేసెస్ కొరకు, ఇక్కడ సుఖంగా ఉండడానికి కొరకు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? ఇక్కడ సుఖం కాదు, ఇక్కడ డ్వెల్లింగ్ ప్లేసెస్ కాదు, మీరు ఎక్కడ చూడాలి? చేతులతో చేయబడిన చేయబడింది కాక పరలోకంలో దేవునితో దేవుని చేత చేయబడేది, పరలోకంలో దేవుని చేత చేయబడేది దా ఆ డ్వెల్లింగ్ ప్లేసెస్ మీద మనందరం కూడా ఫోకస్ ఉంచాలంట. భూనివాసులు ధరించుకొను కేడములు దేవునివి, ఆయన మహోన్నతుడు. ఆయన కేడం అంటే కేడము కేడం అంటే ఏంటంటే శత్రువు ఆ అటాక్ చేస్తున్నప్పుడు కేడము, షీల్డ్ అన్నది ప్రొటెక్ట్ చేస్తుంది, ఒక డిఫెన్స్ గా ఉంటది. అయితే దేవుడు మనకు కేడముగా ఉన్నాడు, ఆయన మనకి డిఫెన్స్ గా ఉన్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచి వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉన్నారు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉన్న. He is our defence. తన ప్రజలకు ఆయన కేడము. He is, ఈ లోకంలో ఏది కూడా డిఫెన్స్ కాదు, దేవుడే మన కేడము అన్నది మనం మర్చిపోకూడదు. చూడండి, ఆ కేడమే మన విశ్వాసము. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది, దేవుని మూలముగా పుట్టిన వారందరూను లోకమును జయింతురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మనందరము కూడా ఒక కేడము కలిగి ఉండాలి, ఒక డిఫెన్స్ కలిగి ఉండాలి. ఏంటంటే మన విశ్వాసమే మన కేడముగా మనం ఉండాలి. దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలె ఉంటాం. అంటే ఆయన మన జస్ట్ విశ్వాసం ఉంచమంటున్నారు దేవుడు, అంతే. అది కేడముగా, అది కేడం మీకు అంటున్నారు.
అలా ఉన్నప్పుడు నేను నేనే మీకు, మీరు నాయందు నమ్మిక ఉంచినప్పుడు నేను మీకు కేడముగా ఉండబోతున్నాను. అంటే నేనే మీ చుట్టూ ఒక అగ్ని ప్రాకారంగా ఉండబోతున్నాను. నేనే మిమ్మల్ని కదలనీయకుండా ఉండ ఉంచబోతున్నాను. నేనే ఎటువంటి మరి ప్రమా ఎటువంటిది కూడా మీకు కలగకుండా నేను కాచబోతున్నాను. చూడు, ఈ లోకంలో సాతాన్ని బట్టి కానీ, నీ నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి సాతాను బట్టి కానీ, ఇంకా ఏ వ్యాధులను బట్టి కానీ ఏది కూడా టచ్ చేయలేవు. కానీ ప్రజలు మాత్రము అన్నాడు యేసుక్రీస్తు ప్రభువాని సిలువ వేసినట్లుగా మనల్ని కూడా దేవు మరి సాతాను ప్రజల్లో కూడా మనుషుల్లో కూడా మనల్ని బాధిస్తుంది. కానీ మనకి సాతానికి భయపడాల్సిన అవసరం లేదు, ఈ లోకంలో వ్యాధులకు భయపడాల్సిన అవసరం లేదు, ఎటువంటి వాటికి ఈవెన్ వాళ్ళకు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కేవలం మనం స్తుతించినప్పుడు, అన్నాడు పేతురు చెరలో వేయబడినప్పుడు సంఘము స్తుతించినప్పుడు దేవుడు ఎటువంటి కార్యం చేశారు. అట్లాగే ప్రజలు మనల్ని ఆ వే మరి బాధపరిచిన, మనుషులు మనల్ని హింసించిన, బాధపరిచిన, నిందించిన, అవమానపరిచిన, సిగ్గుపరిచిన, ఏది చేసినా కూడా దేవుడు మన కేడముగా ఉండబోతున్నాడు. దేవుడు అంటూ అందుకని ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా మీరు ధైర్యముగా ఉండండి, నేను ఈ లోకాన్ని జయించాను. కాబట్టి మనందరము కూడా ఈ దినాన మనం దేవుని వైపు చూస్తూ, దేవా మరి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, మనం ఆయన వైపు చూద్దాం, ఆయన వైపు చూద్దాం. భూనివాసులు ధరించుకుని కేడములు దేవునివి, ఆయన మహోన్నతుడు ఆయన. కాబట్టి ఆయన వైపు చూస్తూ మనందరం కూడా ఈ దినాన దేవుని యందు నమ్మిక ఇస్తూ, దేవుని యందు దేవుణ్ణి మనం కేడముగా ఉంచుకుంటే మనం దేనికి భయ ఎప్పుడు సంతోషంగా ఉందాం. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సంతోషంగా ఉందాం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా చప్పట్లు కొడదాం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం జాయ్ఫుల్ గా ఉందాం. ఎందుకంటే ఆయన రాజుగా ఉండ రాజు అయి ఉన్నాడు, దాన్ని బట్టి మనం సంతోషించాలి. ఆయన సర్వజనులను ఏలబోతున్నాడు, దాన్ని బట్టి మనం సంతోషించాలి. దేవుని యొక్క పరిపాలనలో మనలో మనం కూడా మనం ఉన్నట్లయితే ఎంత సంతోషంగా ఉంటాం, ఎంత ఆనందభరితులుగా ఉంటాం. దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. కాబట్టి ఈ దినం మనందరము కూడా ఆయన వైపు చూద్దాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మేము వెనికిడిలో ఈ వాక్యాన్ని దేవుడు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపజేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చెప్పబడిన.